నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. పార్లమెంట్ ఎన్నికల ముందే తెలంగాణలో ఇవాళ రాజకీయం వేడెక్కుతోంది. రాజకీయ ఉత్కంఠకు కేంద్ర బిందువుగా నల్గొండ రాజకీయాలు మారబోతా ఉన్నాయి. ఎందుకంటే ఈ నెల 13న నల్గొండలో భారీ ఎత్తున బీఆర్ఎస్ పార్టీ ఒక భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్టు కూడా ప్రకటించింది. ఆ సభలోనే కృష్ణా జిల్లాలకు సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రజలకు వివరిస్తామని, అధికారంలోకి వచ్చినటువంటి 2 నెలల్లో కూడా నీటి పారుదల ప్రాజెక్టులను కేంద్రానికి అప్పజెప్పేస్తున్నట్లు కూడా ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ ఇవాళ కాంగ్రెస్ పార్టీ పైన పెద్ద ఎత్తున ఆరోపణలు గుప్పిస్తోంది. మరోవైపు దాన్ని కౌంటర్గా కాంగ్రెస్ పార్టీ కూడా తిప్పికొట్టే ప్రయత్నం చేస్తోంది. అయితే మంగళవారం తెలంగాణ భవన్లో జరిగినటువంటి సమావేశంలో బీఆర్ఎస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కేసీఆర్ బహిరంగ సభను నిర్వహిస్తున్నట్లు కూడా ప్రకటించారు. సో ఇక ప్రతిపాదిత సమావేశానికి 3 లక్షల మందికి పైగా ప్రజలు హాజరవుతారని కూడా అంచనా వేశారు బీఆర్ఎస్ పార్టీ నేతలు. సో ఇక తెలంగాణలో ప్రధాన ప్రతిపక్ష హోదాలో బీఆర్ఎస్ తొలిసారి నిర్వహిస్తున్నటువంటి తొలి బహిరంగ సభ కూడా ఇదే. అయితే బీఆర్ఎస్ సమావేశానికి పోలీసుల అనుమతిపై కూడా కొంత విరుద్ధమైనటువంటి నివేదికలు వెలువడుతూ ఉన్నాయి. ముందస్తు అనుమతి లేకుండా ధర్నాలు, ర్యాలీలు, నిరసనలు, బహిరంగ సభలను కూడా నిషేధిస్తూ నల్గొండ జిల్లా ఎస్పీ చందన దీప్తి ఇప్పటికే నెల రోజుల పాటు సమావేశాలకు అనుమతి నిరాకరిస్తున్నట్లు కూడా ఆమె ఇప్పటికే మొదట్లో వార్తలు వినిపించాయి. కానీ బీఆర్ఎస్ సమావేశానికి అనుమతి ఇవ్వబడినట్లు కూడా తెలుస్తోంది అనే వార్తలు కూడా ఊహాగానాలుగా చక్కర్లు కొడుతోంది. సో ఇక మరోవైపు బీఆర్ఎస్ సమావేశానికి ధీటుగా కాంగ్రెస్ పార్టీ కూడా భారీ బహిరంగ సమావేశాన్ని ఏర్పాటు చేసేందుకు కూడా ఇప్పటికే వ్యూహరచన చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ నేతలు. సో ఇక మంగళవారం జరిగినటువంటి ప్రదేశ్ ఎన్నికల కమిటీ సమావేశంలో కూడా పార్లమెంటుకు పోటీ చేసే అభ్యర్థుల జాబితాపై చర్చించింది కాంగ్రెస్ పార్టీ. అదే సమయంలో బీఆర్ఎస్ సభకు పోటీగా నల్గొండ పార్లమెంటు పరిధిలోనే 2 లక్షల మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయాలని కూడా ఇప్పటికే నిర్ణయం తీసుకుంది కాంగ్రెస్ పార్టీ. ఈ సభకు ప్రియాంక గాంధీని ఆహ్వానించాలని కూడా నిర్ణయం తీసుకున్నట్లు కూడా తెలుస్తోంది. సో ఇక ఆ సభలోనే 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లు ఇచ్చే హామీలను కూడా ప్రకటన చేయాలని కూడా భావిస్తోంది. సో ఇక రాష్ట్ర కేబినెట్ ఇప్పటికే ఈ ప్రతిపాదనకు ఆమోదం కూడా తెలిపింది. దాన్ని అసెంబ్లీలో కూడా రాబోయే ఇప్పుడు జరుగుతున్నటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా దాన్ని పెద్ద ఎత్తున అధికారికంగా ప్రకటన చేయబోతున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో ఇట్లాంటి సమావేశాల్లో సందర్భంలో కృష్ణానది సమస్యలపైన బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్య తీవ్ర వాగ్వివాదం చెలరేగింది. కేంద్ర ప్రభుత్వం నియంత్రణలోనే ఉన్నటువంటి ప్రాజెక్టుల నియంత్రణకు కేఆర్ఎంబీకి అప్పగించడం ద్వారా తెలంగాణ ప్రయోజనాలకు మరొకరు రాజీ పడుతున్నారని ఆరోపిస్తున్నారు. కృష్ణానది పైన ప్రాజెక్టుల నియంత్రణను కేఆర్ఎంబీకి అప్పగించడం ద్వారా తెలంగాణ ప్రయోజనాలను కాంగ్రెస్ ప్రభుత్వం అప్పగించిందని కూడా ప్రతిపక్ష బీఆర్ఎస్ ఆరోపిస్తుండగా, అధికార పక్షం అలాంటి చర్యలేమీ చేయలేదని కూడా ఇప్పటికే పూర్తి స్థాయిలో ఖండించినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. సో ఈ మాటల వివాదం తారాస్థాయికి చేరుకుంది. మాజీ సీఎం కేసీఆర్ పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఘాటుగా విమర్శించగా అదే స్థాయిలో బీఆర్ఎస్ నేతలు కూడా ఎదురుదాడికి దిగారు. సో దీంతో కాంగ్రెస్ పార్టీ వర్సెస్ బీఆర్ఎస్గా ఇవాళ పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాలు వేడెక్కినటువంటి పరిస్థితి. సో ఇక విలేకరుల సమావేశంలో చెప్పులు ప్రదర్శించినటువంటి ఘటనకు కూడా ఆ సంబంధించి బీఆర్ఎస్ నేత బాల్కా సుమన్ పైన కూడా ఎఫ్ఐఆర్ కూడా నమోదవడం కూడా అందరికీ తెలిసిందే. పెద్ద ఎత్తున ఇవాళ గాలింపు చర్యలు కూడా చేపడుతున్నారు. సో ఇక లోక్సభ ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో నల్గొండ కేంద్రంగా రాజకీయంగా ఉత్కంఠ రేపుతోంది. గతంలో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో నల్గొండ జిల్లాలో మొత్తం 12 అసెంబ్లీ స్థానాలకు గాను 11 స్థానాలను congress పార్టీ కైవసం చేసుకుంది. సో ఇక బీఆర్ఎస్ తన దృఢత్వాన్ని ప్రదర్శించడమే లక్ష్యంగా పెట్టుకోవడం, మరోవైపు congress కౌంటర్ మీటింగ్ ద్వారా కూడా కొంత బల నిరూపణ నల్గొండ నుంచి చేయటం, పెద్ద ఎత్తున రాబోయే ఎన్నికలకు విస్తృతమైనటువంటి ప్రచారం కూడా అక్కడ నల్గొండ నుంచే ఇవాళ పెద్ద ఎత్తున congress పార్టీ ఎక్స్పెక్ట్ చేస్తుంది. మరోవైపు congress పార్టీ నల్గొండలో పెద్ద ఎత్తున కంచుకోటగా congress ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పార్లమెంట్ ఎన్నికల ముందు అధికార ప్రతిపక్ష పార్టీ మధ్య పొలిటికల్ వార్కు పెద్ద ఎత్తున nalgonda politics కేంద్ర బిందువు కాబోతోంది. For more videos please watch hashtag U.